సార్, మనకి 5 అంటే యాక్చువల్గా ఏమైందంటే సార్, ఆ ప్రాబ్లం ఏంటంటే దీన్ని కొంచెం ట్యూన్ చేస్తారు. అంటే దీన్ని కూడా అదనంగా 5 ఇస్తామన్నారు. సో దీనికి ఒక 20 రావాలి మనకి దీని కాన్స్టిట్యూన్సీకి. సో మీరు దీంట్లో అది పెట్టుకుంటే సార్ ఒక 20. Sir.
East Godavari.
And other officials and also members Vizag నుంచి జాయిన్ అవుతున్నారు sir. Honourable Transport Minister could not join, sir. He may join in the course of the evening. So ఈరోజు ఈ కార్యక్రమం చేసిన, అలాగే ఇక్కడ చేసిన అందరికీ ఇది ఢిల్లీలో డిసెంబర్ 2012లో జరిగిన రేప్ కమ్ అసాల్ట్, ఫిజికల్ అసాల్ట్, అది చాలా దారుణమైన సంఘటన. ఉమెన్కి అగెనెస్ట్గా, ఎస్పెషల్లీ ఫిజియోథెరపీ స్టూడెంట్ ని బస్లో గ్యాంగ్ రేప్ చేయడం, అలాగే అసాల్ట్ చేయడం, దీని మీద ఆల్మోస్ట్ చేస్తామని గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చిన ఆఫర్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆఫర్ని దృష్టిలో పెట్టుకుని మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక ప్రాజెక్ట్ ఒకటి మనం పంపించడం జరిగింది సార్. అభయం అనే ప్రాజెక్ట్ తోడు లేకుండా కూడా దాటి ఆటో కనుక వెళుతుంటే కనుక ఆ పాసింజర్కి అలర్ట్ వస్తుంది. అది పాసింజర్ కనుక తెలిసిన రూట్ అయితే కనుక ప్రాబ్లం లేదు, లేకపోతే కనుక వాళ్ళకి అలర్ట్ మెకానిజం పెట్టడానికి.
చేసినటువంటి మరి మనం రూపొందించినటువంటి దిశ చట్టం, అదేవిధంగా సైబర్ మిత్ర, మహిళా మిత్ర పథకాల ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా భద్రతకు ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి ప్రత్యేకంగా భద్రతలో ఒక ముందడుగు వేస్తూ ఈరోజు మనం ఇది చాలా గొప్ప పరిణామం. మహిళా లోకం తరఫున ప్రత్యేకంగా మీకు ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు 1,00,000 ఆటోలకు ఈ ప్రాజెక్టు కిందకు తీసుకురావాలని లక్ష్యం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఆటోలో కూడా అభయం అనేటువంటి మొబైల్ అప్లికేషన్.
మహిళా పక్షపాతి ప్రభుత్వం అని కూడా నిస్సందేహంగా మన ప్రభుత్వం గురించి చెప్పుకునే పరిస్థితిలో మనం అడుగు స్వావలంబన కోసం కార్యక్రమం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, డబ్బు జమ చేయడం వల్ల ఆర్థిక స్వావలంబన అన్నది చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోయే ఘట్టం రాష్ట్రంలో వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టే కార్యక్రమంలో భాగంగా ఆర్థికంగానే కాదు అయితేనేమి 50% పూర్తిగా మహిళలకే ఇవ్వాలి అని అంటూ ఏకంగా చట్టాలే చేసిన ప్రభుత్వం. రాజకీయంగా అక్క చెల్లెమ్మలను అన్ని రకాలుగా పైకి తీసుకురావాలి అని చెప్పి ఆరాటపడే ప్రభుత్వం అంటూ ఒక నామినేటెడ్ పదవుల్లోనే 50% అక్క చెల్లెమ్మలకు ఇవ్వడమే ఒక ఎత్తు అయితే, సాక్షాత్తు మన రాష్ట్ర హోంమంత్రి నా చెల్లెలు కావడం ఒక ఎత్తు. అయితేనేమి ఆర్థిక స్వావలంబన ఆడవాళ్ళు 17 నెలలుగా ఆ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండే విషయంలో అడుగులు ముందుకు వేశారు. రక్షణ భద్రత విషయంలో ఎలాంటి రాజీ కూడా ఉండకూడదు, law and order top most priority ఇవ్వాలి అని చెప్పి నా మొత్తం ఇది ఎందుకు చేస్తా ఉన్నాము అని అంటే మన ఆటో వాళ్ళను, మన ఆటో సోదరులను, మన ట్యాక్సీ నడుపుతా ఉన్న మన సోదరులను.
వాళ్ళు చేశారు, ఆయన చేశారు, అతను చేశారు.
Suggestion
అవును.
Government
तुम्हारा जॉब भी है।
Apply చేసుకోవాలి.
किससे बोला था वो कभी क्या है,
<laughs>
हाँ, ये कौन सा डिस्ट्रिक्ट था?